ఫార్ములా ఈ కేసులో acb enquiry కి ktr హాజరయ్యిండు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో acb ఆఫీస్ వద్ద విపరీతమైన బందోబస్తు ఏర్పాటు చేసిర్రు. ఈ రోజు మార్నింగ్ నుంచి హరీష్ రావు సీనియర్ లాయర్లు, అడ్వకేట్లతో మంత్రాలు జరుపుతూనే ఉన్నాడు. ఒకవేళ ktr గనక arrest అయితే ఇమీడియట్ గా బెయిల్ ఇప్పించి బయటికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ మంత్రాలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. మరోవైపు CM Revanth Reddy command control centre లో ఒక ఉన్నత స్థాయి మీటింగ్ నిర్వహిస్తున్నాడు. ఈ మీటింగ్ లో పూర్తిగా చర్చ అంతా ktr arrest మీదనే నడుస్తున్నట్లు తెలుస్తుంది. సో ఈ పరిణామాలన్నీ గనక అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా ktr అరెస్టుకు రంగం సిద్ధమైనట్లే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే brs కార్యకర్తలు అగ్రెసివ్ గా మారే అవకాశం ఉండడంతో acb ఆఫీస్ దగ్గర బందోబస్తు విపరీతంగా పెట్టినట్లు తెలుస్తుంది. ఈ అరెస్టును ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆపాలనే ఉద్దేశంతో హరీష్ రావు సీనియర్ లాయర్లందరితో మంత్రాలు చేస్తున్నాడు. మీరు ఏం వాదిస్తారో నాకు తెలియదు, ktr ని arrest చేసి కోర్టు ముందు హాజరుపరిస్తే వెంటనే బెయిల్ వచ్చేలా వాదనలు ఉండాలి అని కోరినట్లు తెలుస్తుంది. అడ్వకేట్లు కూడా ఈ కేసులో ఉన్న లూప్ హోల్స్ అన్ని వెతుకుతున్నారు. ఇంకోవైపు cm revantreddy మాత్రం 6 నూరైనా ఈ రోజు ktr ని arrest చేయించాలనే పట్టుదలతో ఉన్నట్లు తెలుస్తుంది. పేరుకే అక్కడ ఉన్నత స్థాయి మీటింగ్ అయినా అక్కడ మొత్తం ktr arrest మీదనే చర్చ జరుగుతున్నట్లు congress పార్టీలో డిస్కషన్ జరుగుతుంది. ktr ని arrest చేసి కోర్టు ముందు హాజరుపరిస్తే ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ రాకుండా acb లాయర్లు వాదించాలని revantreddy గట్టిగా చెప్పినట్లు తెలుస్తుంది. మరోవైపు ktr arrest అయితే brs కార్యకర్తలు రెచ్చిపోయే అవకాశం ఉండటంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు అప్రమత్తతో ఉండాలని, అట్లనే brs కార్యకర్తలను ఎక్కడికక్కడ arrest చేసి స్టేషన్లలో ఉంచాలని, ktr ని arrest చేసినా brs పార్టీ కార్యకర్తల్లోనే ఎలాంటి స్పందన లేదు అన్నట్లు నిరూపించాలని సీఎం పట్టుదలతో ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఒకవైపు హరీష్ రావు ktr arrest ని ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆపాలని, ఒకవేళ arrest అయితే ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ వచ్చేలా చూడాలని చెప్పి హరీష్ రావు ట్రై చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇంకోవైపు cm revantreddy మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ktr ని arrest చేసి బెయిల్ రాకుండా చూడాలని గట్టిగా ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఎవరి ప్రయత్నాలు సఫలమవుతాయి, ఎవరి ప్రయత్నాలు విఫలమవుతాయి, ఇది మాత్రం తెలుసుకోవాలంటే ఇంకొన్ని గంటలు వెయిట్ చేయక తప్పదు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం 4th Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.